Hi everyone, super star Krishna గారి తన ఇరవై సినిమా మెమరీస్ శ్రీ ప్రొడక్షన్స్ చెల్లెలి కోసం. ఈ మూవీ అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలయ్యింది. నటీనటులు కృష్ణ గారు, చంద్రకళ. దర్శకుడు మల్లికార్జునరావు. నిర్మాణ సంస్థ సుందర్లాల్ నహతా అండ్ డూండి, జయశ్రీ లక్ష్మీ ప్రొడక్షన్స్. కళ ఎస్ కృష్ణారావు, నృత్యం చిన్ని సంపత్. అలాగే ఈ మూవీ తమిళ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన తంగైకి రీమేక్. ఈ సినిమా అప్పట్లోనే ఒక ఫ్యామిలీ డ్రామా ఎంటర్టైన్ గా వచ్చి సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. దీనిలో సాంగ్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. ఒకటి, కన్నీటి కోనేటిలోన చిన్నారి కలువ పూసింది అనే పాట పిబి శ్రీనివాస్ పాడగా రచన అప్పలాచార్య గారు. అలాగే నవ్వాలి నువ్వు పకపక ఆడాలి నువ్వు ఎస్ జానకి పాడిన పాట, రచన ఆరుద్ర. అలాగే నాలో నీలో పలికింది ఒకే రాగం నాలో నీలో నిలిచింది అనే పాట పి సుశీల పాడగా రచన సి నారాయణ రెడ్డి. అలాగే నిజాన్ని నమ్మొద్దు లోకం నీతిని మెచ్చదు లోకం అనే పాట పిబి శ్రీనివాస్ పాడగా రచన కొసరాజు. పిలిచా నన్నే తలిచా ఎన్నో ఇలారా ఇలారా ఇదిగో జానకి బృందం పాడగా రచన ఆరుద్ర గారు. ఇంటానంటే పాడతా తాళం వేస్తానంటే పాడతా అనే పాట పిబి శ్రీనివాస్ పాడగా రచన దాశరథి. ఇలాంటి అద్భుతమైన పాటలతో ఫ్యామిలీ డ్రామా ఎంటర్టైన్ గా సూపర్ డూపర్ హిట్ అయింది. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు. Thank you guys.